జై శ్రీమన్నారాయణ. 253వ నామము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి ఓం సిద్ధార్థాయ నమః. హో శ్రీమన్నారాయణ, సమస్తమైనటువంటి చేతనాచేతనములని ఈ సృష్టినంతటిని కూడా స్వాధీనములో పెట్టుకున్నటువంటి వాడివి నువ్వు. ఓయి భగవంతుడా, నువ్వు క్రొత్తగా సాధించాల్సినటువంటిది ఏమీ లేకుండా అన్నింటినీ నీ వశములోనే పెట్టుకున్నావు. ప్రయత్నించి ఒకదానిని సాధించాల్సినటువంటి అవసరమే లేకుండా సమస్త పదార్థములని స్వాధీనములో కలిగినటువంటి వాడివి నువ్వు కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, నీ దివ్య శ్రీచరణారవిందములనే ఆశ్రయిస్తున్నా. ఓం సిద్ధార్థాయ నమః. ఓం సిద్ధార్థాయ నమః. మనతో పాటు సకల సృష్టి జాతమునంతటిని కూడా తన వశములో తన స్వాధీనములో పెట్టుకున్నటువంటి భగవంతుడు మన హృదయములో కూర్చుని ఉన్నాడు. ఆ భగవంతుణ్ణి ప్రేమతో దర్శిస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ, శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీ వాల్మీకి రామాయణములో భరతుడు తన స్నేహితుడికి తన దుస్వప్నాన్ని గురించి చెబుతూ ఉన్నాడు. ఓ స్నేహితుడా, నాకు కలలో మా నాన్నగారు ఇనుప పీట మీద కూర్చున్నట్టు కనిపించారు. నాకు కలలో మా నాన్నగారు నల్లబట్టలు కట్టుకున్నారు. ఆ నల్ల బట్టలు కట్టుకొని ఇనుప పీట మీద కూర్చున్నటువంటి మా నాన్నగారిని అక్కడ ఉన్నటువంటి స్త్రీలంతా కూడా, వాళ్ళు కూడా నల్ల రంగులోనే ఉన్నారు. చాలామంది స్త్రీలు మా నాన్నగారిని చూసి నవ్వుతున్నారు.
మా నాన్నగారు ఇంకా ఎర్రని దండలు వేసుకొని చందనమంతా పూసుకొని ఒక రథములో దక్షిణం వైపు వెడుతున్నాడు. ఆ రథానికి గాడిదలు కట్టారు. గాడిదలతో నడపబడుతున్నటువంటి రథంలో దక్షిణం వైపు వెడుతున్నాడు మా నాన్నగారు. ఇంకా ఒక భయంకరమైనటువంటి రాక్షసి బాగా నవ్వుతూ, భయంకరంగా నవ్వుతూ మా నాన్నగారిని ఈడ్చుకొని పోతుంది. ఓ స్నేహితుడా, ఈ ఇంత భయంకరమైనటువంటి జుగుప్సాకరమైనటువంటి కల నాకెప్పుడూ రాలేదు. అందుకే నాకెందుకో భయమేస్తుంది. మా నాన్నగారికి ఏమైనా అవుతుందేమోనని భయమేస్తుంది. ఆ భయంతోని సుష్యతీవచ మే కంఠో, ఓ స్నేహితుడా, నా గొంతంతా ఆరిపోతుందయ్యా. నస్వస్థం ఇవ మే మనః, మనస్సంతా అల్లకల్లోలంగా ఉందయ్యా. నా మీద నాకే ఎందుకో జుగుప్స కలుగుతోంది స్నేహితుడా. సాధారణంగా ఏవైనా మనం ఆలోచన చేస్తే, ఏవైనా విషయాలు మనం మాట్లాడుకుంటూ పడుకుంటే అవి కలలోకి రావటం అనేటటువంటిది సహజమే. కానీ ఇట్లాంటి విషయాలు నేనెందుకు మాట్లాడుతా, నేనెందుకు ఆలోచిస్తా, అట్లా ఎప్పుడూ మనస్సుకి ఊహకు కూడా అందనటువంటి విషయాలన్నీ, దృశ్యాలన్నీ, భయంకరమైనటువంటి దృశ్యాలన్నీ నా కలలో కనిపించాయ్యా. చాలా భయంగా ఉందయ్యా అని భరతుడు పాపము బాగా బాధపడుతూ దుఃఖిస్తూ తన స్నేహితుడితో ఈ మాటలు చెబుతూనే ఉన్నాడు. అప్పుడే ఆ రాజ్యంలోనికి అయోధ్య నుంచి వచ్చినటువంటి దూతలు రాజగృహ పట్టణంలో ప్రవేశించారు. ఆ దూతలని స్వాగతించటం కోసం కేకయ రాజు, ఆయన కొడుకు యుధాజిత్తు అందరూ వెళ్ళి వారికి ఎదురుగా వెళ్ళి స్వాగతం చెప్పారు. ఆ దూతలు రాజుగారికి నమస్కారం చేశారు. అప్పుడే భరతుడికి కూడా తెలిసింది దూతలు వచ్చారని. భరతుడు కూడా వెళ్ళాడు భయం భయంగానే. అలా భయపడుతూ దూతలని చూస్తున్నటువంటి భరతుడితో దూతలు ఇలా మాట్లాడుతూ ఉన్నారు, ఈ రకంగా చెబుతూ ఉన్నారు. ఏం చెబుతారో రేపు తెలుసుకుందాం. సీతారామచంద్రులని ధ్యానము చేస్తూ పరమదయాళువు పరమశివుడు చెప్పిన పరమపావన నామాన్ని మనము చెబుతూ, మనతో పాటు ఆంజనేయ స్వామి కూడా తన్మయత్వములో సీతారాములని ధ్యానము చేస్తూ గానము చేస్తున్నట్టుగా భావన చేస్తూ రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ. 27వ శ్లోకము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి. అసంఖ్యేయః అప్రమేయాత్మా విశిష్టః శిష్టకృచ్ఛుచిః సిద్ధార్థః సిద్ధసంకల్పః సిద్ధిదః సిద్ధిసాధనః. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. సకల గ్రహాలు అనుకూలంగా ఉంచుకోవటం కోసం, సకల దేవతలను ప్రసన్నము చేసుకోవటం కోసం ఆచార్యులు, గురువులు, సమర్థ గురువులు అందరూ మనని అనుగ్రహించటము కోసం మనం చేయవలసినటువంటి ఒకే ఒక్క పని అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలలో మనస్సుతో భావనాపూర్వకముగా మనమంతా కూడా సేవ చేసుకోవటం, వెంకటేశ్వర స్వామికి తృప్తిని కలిగించటం. ఈ నెల 15 నుంచి 26 వరకు భారత కాలమానం ప్రకారం ఉదయం 7 గంటలకు, ఏడుకొండలవాడు కనుక 7 గంటలకి గట్టూస్కరిష్యే వచనం తవ అనే యూట్యూబ్ ఛానల్ లైవ్ వస్తూ ఉంటుంది ప్రోగ్రాం. మీరు అందులో చేరాలి. ఒక 5-10 నిమిషాల కార్యక్రమమే ఉంటుంది. ఆ కార్యక్రమంలో మన మన నారాయణాస్త్ర శ్లోకాలని మనం వినిపిస్తాం శ్రీ వెంకటేశ్వర స్వామికి. మిగతా ప్రాంతాల వారు, ప్రపంచంలోని మిగతా ప్రాంతాల వారు ఈ భారత కాలమానాన్నే పోల్చుకొని వారి వారి సమయాన్ని నిర్ణయం చేసుకొని ఆ సమయానికి మనం గట్టూస్కరిష్యే వచనంతవలో ఒక 10 నిమిషాల సేపు భగవంతుని భావనతో ప్రార్థన చేసి మన మన నారాయణాస్త్ర శ్లోకాలని చెప్పుకోవటం వల్ల ఒక బృహత్తరమైనటువంటి సంపూర్ణ రామాయణ పారాయణం కొన్నిసార్లు, సంపూర్ణ భగవద్గీతా పారాయణం కొన్నిసార్లు, సంపూర్ణ విష్ణు సహస్రనామ పారాయణలు కొన్నిసార్లు అవుతుంది. ఇది చరిత్రలో మొట్టమొదటిసారి ఇంతటి అద్భుతమైనటువంటి పారాయణ శ్రీ వెంకటేశ్వర స్వామికి వినిపించటం అనేటటువంటిది లోక కళ్యాణానికి, మనందరం సుఖశాంతులతో ఉండడానికి ఇది ఒక అద్భుతమైనటువంటి అపూర్వమైనటువంటి అరుదైనటువంటి అవకాశము. కనుక నారాయణాస్త్రము లేనటువంటి వారు నారాయణాస్త్రం.orgకి వెళ్ళండి, అక్కడ రిజిస్టర్ చేసుకోండి. శ్లోకాల నెంబర్లు వస్తాయి. శ్లోకాలు వెంటనే పెద్దలని ఆశ్రయించి వెంటనే తీసుకోండి. లేదంటే నాకు వాట్సాప్ మెసేజ్ చేస్తే నేను రికార్డ్ అయినటువంటి శ్లోకాలనే పంపిస్తాను. తద్వారా అందరము సిద్ధంగా ఉండవచ్చు. ఓం సిద్ధార్థాయ నమః. ఓం సిద్ధార్థాయ నమః. ఓం సిద్ధార్థాయ నమః.